పెద్దలు బండారు సత్యనారాయణమూర్తి గారు చెప్పినట్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అన్నీ ఒప్పుకోకపోయినా కనీసం ప్రజలందరికీ తెలిసే విధంగా మేము నిజమే చెప్పామని 30-70 ఒప్పుకున్నారు. ఆయనకి thanks, అది ఒకటి ఒప్పుకున్నందుకు. ఇంకా మిగతా కొన్ని ఒప్పుకోలేదు. బండారు గారు ప్రశ్నించారు. ఆయన వాళ్ళు మరి నెల్లూరు నుంచి ఆయన ప్రెస్ మీట్లో చెబుతారని నేను ఆశిస్తున్నాను. విశాఖపట్నంలో మాకు తెలిసి సైటు ఓనర్కి 30, బిల్డర్కి 70, లేకపోతే 40, 60 మాకు తెలిసి విశాఖపట్నంలో ఎక్కడా లేదు. అనేక మంది బిల్డర్లు ఉన్నారు. మరి అంటే బెదిరించి తీసుకున్నట్టే కదా, అందులో డౌటే ఉంది అసలు. ఆయన ఒప్పుకున్నాడుగా, సంతోషం. ఇక మరి ఇక ఉంది ఒకటి దసపల్లా హిల్స్ ఉంది 30-70, కోరమానపల్లి ఉంది. అసలు భారతదేశం కాదు ప్రపంచంలో లేదు. 99 1% ఒప్పుకుంటున్నాను. మీ ఎంపీలు మీరే బెదిరించి చేసే వ్యవహారాలు ఇవన్నీ. 100% బెదిరించకపోతే ఎందుకు ఇస్తారు? GOMS number 23 ఇచ్చి మా ప్రభుత్వంలో అది ఇంప్లిమెంట్ చేయకుండా 5/2/21 జీవో ఇచ్చి ట్యాక్స్ ఇది మన రిజిస్ట్రేషన్ ఎగ్జామ్షన్ వాళ్ళకి అతనికి పని చేయించి బంగూరిని పని చేయించి రిజిస్ట్రేషన్ ఎగ్జామ్షన్ ఇప్పించి 13/10 అగ్రిమెంట్ అయ్యారు. క్లియర్గా తెలిసిపోతుంది కదా. 2 సంవత్సరాలు ఆగి బెదిరించి జీవో ఇచ్చి రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ ఎగ్జామ్షన్ ఇచ్చి చేయించారు. మీరే ఒప్పుకున్నారు. ఇక్కడ అన్నగారు చూపించారు ఇందాక 700 కోట్లు అన్నీ క్లియర్గా రాశారు, అన్నీ క్లియర్గా ఉన్నాయి. 700 కోట్లు ఇదైందని ఇదిగోండి క్లియర్గా రాశారు అందరూ. ఇదిగోండి 50 ఎకరాలు 27,000 గజం అఫీషియల్ వాల్యూ కాడికి 653 కోట్ల 40 లక్షలు. రుషికొండ లేఅవుట్ జీవీఎంసీ వాళ్ళ దీనికి 2,42,000 స్క్వేర్ యార్డ్స్ 34 కోట్లు. అసలు ఏమి తయారు అవ్వలేదు అన్నాడు ఆయన. ఇదిగోండి 1000 FC high rise అపార్ట్మెంట్స్కి గజం SFT 5,000 కాడికి ఇది 5 లక్షల కాడికి ఇది 700 కోట్లు. బండారు గారు చెప్పింది కరెక్టే కదా. ఇదిగో క్లియర్గా మీ అగ్రిమెంట్లో ఉంది కదా. నువ్వు అసలు ఏం డిపిఆర్ తయారు అవ్వలేదంటారండి క్లియర్గా. ఇప్పుడు కూడా అంటే 30-70కి ఆయన మా దగ్గర కాగితాలు ఉన్నాయని ఒప్పుకుని ఉంటాడు పెద్ద ఆయన. లేకపోతే నాకు తెలిసి అయితే ఒప్పుకుని ఉండేవాడు కాదు. మా అల్లుడిదో మా కూతురుదో అనేవాడు మన మాజీ ముఖ్యమంత్రి విజయసాయి రెడ్డి లాగా అదే అనేవాడు. మా దగ్గర కాగితాలు ఉండబట్టి ఆయన ఒప్పుకున్నాడు, సంతోషం. ఒకటేంటంటే విశాఖ పౌరులకి, విశాఖ వాసులుగా, తెలుగుదేశం పార్టీ నాయకులుగా మొన్న చెప్పాం, ఇప్పుడు చెబుతున్నాం, దయచేసి ఎవరు తొందరపడి వెళ్ళొద్దు. తప్పైపోయింది, పొరపాటున అయిపోయిందని మా దగ్గరికి రావద్దు.
ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎంక్వైరీ చేస్తాం, అన్నీ బయటికి తీస్తాం. ఎట్టి పరిస్థితుల్లో తప్పని తేలితే శిక్షిస్తాం, అందులో డౌటే లేదు. లేకపోతే మరి దీని మీద ఇచ్చాడు, ఈయన ఇచ్చాడు, మరి చాలా రోజుల తర్వాత విశాఖపట్నం వచ్చాడు, రావటం రావటం వచ్చాడు 2 రోజులు. ఆ పోలవరం కాడి నుంచి ఓల్డ్ సిబిఐ పెట్రోల్ బంక్ లోపల మొత్తం ఒక 150 కుటుంబాలు రోడ్డును పడేసాడు అర్ధరాత్రి 12:30 మొదలుపెట్టి జీవీఎంసీ వాళ్ళతో. అది మీ విజయసాయి రెడ్డి గారి ఎంట్రన్స్ అయిపోయింది ఒక విధ్వంసం. లేకపోతే మేము ఇప్పుడు ఇందులో అయ్యన్న పాత్రుడు గారు, పీలా గోవింద్ గారు, బండారు గారు, భరత్ గారు, వెలగపూడి రాము అంటే పెద్ద ఆయనతో పోల్చాడు, చాలా సంతోషం. ఎందుకంటే రామకృష్ణ బాబు అంటే గౌరవం అని చెప్పి ఏదో మా తల్లిదండ్రులు ఆ రోజు పెట్టారు. ఆయనకి అంటం ఇష్టం లేక వెలగపూడి రాము అంట. మేము ఆయన ట్విట్టర్లో పెట్టుకున్నాడు, మేము అందరం కలిపి 5,000 కోట్లు ఆస్తులు ఆక్రమించుకున్నామంటే ఈయన స్వాధీనం చేసుకున్నాడంట. 5,000 కోట్లు ఆక్రమించామంట విశాఖపట్నం చుట్టుపక్కల, ఈయన స్వాధీనం చేసుకున్నాడంట. ఎక్కడో చూపి బాబు, నువ్వు ఎక్కడో చూపి. 5,000 కోట్లు కాదు, 5 కోట్లు రెడీగా ఉన్నాం. ఇందులో ఉన్న నాయకులు అందరం
మేము వచ్చి హ్యాండ్ ఓవర్ చేస్తాం,
మేము వచ్చి అండం చేస్తాం, చక్కగా రాసి ఇచ్చేస్తాం. ఉత్తరాంధ్రలో ఉన్న 3 జిల్లా తెలుగుదేశం నాయకులమైనా రెడీయే. ఈ ఐదుగురువే కాదు, తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఉన్న 3 నియోజకవర్గాలు 34 మంది ఇన్ఛార్జీలు అవునండి, ఎమ్మెల్యేలు అవునండి, ఎంపీలు అవునండి, రెడీగా ఉన్నాం.
తెచ్చేస్తాం.
అదే అంటున్నాను, మేము ఆక్రమించామంటే వీళ్ళు స్వాధీనం చేసుకున్నా అంట. విజయసాయి రెడ్డి గారు గతంలో చెప్పా, నేను షిరిడి సాయిబాబా భక్తుణ్ణి, ఈస్ట్ పాయింట్ కాలనీ సాయిబాబా గుడికి వచ్చాయి రెడీ, ఇంక ఇందులో వెనకాడే ప్రసక్తి లేదు. నీకు బోల్డు పనులు ఉంటాయి, ఆర్థిక నేరస్తుడివి, ఢిల్లీ వెళ్ళి కాళ్ళు కట్టుకోవాలా, బోల్డు పనులు ఉంటాయి. నీ టైమే చెప్పు, మా టైం కాదు. నువ్వు ఎప్పుడు చెప్తే అప్పుడు రెడీగా ఉన్నాం. 5,000 కోట్లు కాదు, 5 కోట్లు చూపించు మాకు, మేము రెడీగా ఉన్నాం, మేము రాసి ఇచ్చేస్తాం. అసలు నువ్వు స్వాధీనం చేయాలి. అలా 5,000 కోట్లు ఎక్కడ స్వాధీనం చేసుకున్నావు? ముందు ఆస్తులు తెప్పు ముందు మాకు. లేనిపోని కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రశాంత నగరాన్ని పాడు చేయబాకండి. మా డబ్బులన్నీ ఇప్పుడే దోసుకుపోయారు. ఆ రాజశేఖర రెడ్డి గారు కూడా 1100 కోట్లు తీసుకుపోయి ఓఆర్ఆర్కి వాడాడు. ఆ తండ్రి కాలం నుంచి ఇప్పుడు దాకా విశాఖపట్నం ఇప్పుడు విఎంఆర్డీ గొల్లైపోయి ఉంది, జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ఆ 1100 కోట్ల ఎఫెక్ట్. ఇప్పుడు నువ్వు తయారయ్యావు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, నువ్వైపోయావు. ఎంవీవీ గారు, మళ్ళీ ఇప్పుడు ఈయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఇంకా చాలామంది కుటుంబ సభ్యులు ఉన్నారు, చాలా బుల్లెట్లు ఉన్నాయి, అన్నీ వదులుతాం, ఏం కంగారు పడవద్దు.
ఏం లేదు.
విశాఖ ప్రజలను అప్రమత్తంగా ఉండమని కోరటం కోసమే మేము ఇవన్నీ చెప్తున్నాం. మా దగ్గర డాక్యుమెంట్ లేకపోతే బండారు గారు కానీ, నేను కానీ, పల్లా కానీ, మా నాయకులు ఎవరో మేము మాట్లాడం, క్వశ్చనే లేదు. బురద జల్లే అలవాటు మాకు లేదు. ఎన్టీ రామారావు నేర్పలేదు, చంద్రబాబు నాయుడు గారు అటువంటి నేర్పలేదు మాకు.
మా దగ్గర వితౌట్ డాక్యుమెంట్ వాళ్ళ స్వహస్తాలతో సంతకాలు ఉంటే తప్పితే మేము మాట్లాడం. విశాఖ ప్రజల్ని అప్రమత్తంగా ఉండమని మేము మళ్ళొక్కసారి గుర్తు చేస్తూ విజయసాయిరెడ్డి గారిని రెడీగా ఉండమనండి. ఆయన ఎప్పుడు చెప్తే అప్పుడు వస్తాం మేము. ఒక గంట ముందు చెప్తే సార్ మళ్ళీ ఆయన పెందుర్తి నుంచి రాకడ, ఊరిని ఎన్నిలపాలెం నుంచి రావాలా, ఒక 2 గంటల ముందు చెప్పండి, రెడీ. ఈస్ట్ పాయింట్ కానీ సాయిబాబా గుడి మాట తగ్గే ప్రసక్తి లేదు. గతంలో చెబితే నువ్వు రాలేదు ఎవరో పక్కన వాళ్ళు పంపావు, అలా కాదమ్మా, నీకు మాకు సవాలు. ఈ పక్కన ఉన్న బొడ్డు బొడ్డు వాళ్ళు పంపితే ఉపయోగం ఏంటి? సవాలు నువ్వు మీ ఐదుగురు నీకు సవాలు, ఇంకా మిగతా వాళ్ళు చెప్పను కూడా చెప్పలేదు, నువ్వు చెప్తే వాళ్ళు కూడా రప్పిస్తాం, డౌటే లేదు అందులో. సాయిబాబా గుడికి వచ్చే తేల్చేసుకున్నాం, నువ్వు రావు, ఎవరినో పంపుతావు. నువ్వు అయ్యన్న పాత్రుడు గారు, పీలా గోవింద్ గారు, బండారు గారు, భరత్ గారు, నేను రమ్మనండి, రెడీ.
ఐదులో ఎవరైనా సరే.
ఎవరే నువ్వు పని చేయి, ఇందులో నిజంగా నువ్వు నిరూపిస్తే మేమందరం శాశ్వతంగా రాజీనామా, రాజకీయాలు తప్పుకుంటాం. లేకపోతే నువ్వు ఈ రాజ్యం రాజీనామా చేయి చాలు నాకు, కనీసం విశాఖపట్నంలో బాగుపడింది. రెడీగా ఉన్నాం, ఇంకా అందులో డౌటే లేదు, వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. Thank you.
Sir, అవి ఎవరిని కొనొద్దు అంటున్నారు కానీ ఇతరులు.